ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, చెరువులో కుప్పకూలిన విమానం. అసలు ఏం జరిగింది ఏంటి వివరాలు తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. ఇంక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. గాలిలో ఎగరాల్సిన విమానం ఒక్కసారిగా కుప్పకూలిపోయింది. ఈ షాకింగ్ ఘటన ఉత్తరప్రదేశ్లోని ప్రయాగ్రాజ్లో చోటు చేసుకుంది. వివరాల్లోకి వెళితే ప్రయాగ్రాజ్ నగర మధ్యలో ఉన్నటువంటి కేపీ కాలేజ్ సమీపంలో బుధవారం మధ్యాహ్నం ఈ ప్రమాదం జరిగింది. గాలిలో ఎగురుతున్నటువంటి ఆర్మీ శిక్షణా విమానం అకస్మాత్తుగా నియంత్రణ కోల్పోయి పెద్ద శబ్దంతో కాలేజీ వెనుక ఉన్నటువంటి చెరువులో పడిపోయింది. ఈ భారీ శబ్దాన్ని విన్న స్థానికులు, కాలేజీ విద్యార్థులు భయంతో ఘటనా స్థలానికి పరుగులు తీశారు. విమానంలో ఉన్న ఇద్దరు పైలట్లతో పాటు మరో వ్యక్తి కూడా పారాచూట్ల సహాయంతో కిందకి దిగి ప్రాణాలతో బయటపడ్డారు. ఈ ప్రమాద సమాచారం అందుకున్నటువంటి పోలీసులు, అగ్నిమాపక దళం, జిల్లా యంత్రాంగం హుటాహుటిన ఘటనా స్థలానికి చేరుకున్నారు. ప్రమాద ప్రాంతాన్ని పోలీసులు తమ అధీనంలోకి తీసుకుని భద్రతను కట్టుదిట్టం చేశారు. ఆర్మీకి చెందిన ప్రత్యేక హెలికాప్టర్ ద్వారా సహాయక చర్యలను పర్యవేక్షిస్తున్నారు. ఈ ప్రమాదానికి గల కారణాలపై సైన్యం దర్యాప్తుకు ఆదేశించింది. జనసాంద్రత తక్కువగా ఉన్న చెరువులో విమానం పడడంతో పెను ప్రమాదం తప్పిందని అధికారులు భావిస్తున్నారు. ఇదే కనుక ఏదైనా ప్లేస్లో కానీ, అంటే నగరం మధ్యలో కానీ లేదా ఇళ్ల మధ్యలో ఏవైనా కనుక ఈ విమానం కుప్పకూలినట్లయితే చాలా ప్రమాదం జరిగేదని అయితే చెప్తూ ఉన్నారు. ప్రయాగ్రాజ్ నగరం మధ్యలో ఉన్న కేపీ కాలేజ్ సమీపంలో అయితే కనుక ఒక చెరువులో ఈ విమానం అయితే కనుక కూలిపోయింది.